మహారాష్ట్ర ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని మహాయుతి కూటమి విజయం సాధించింది. మహారాష్ట్రలో కూడా దాని ప్రభావం ఉండింది. కొన్ని శాతం ఓట్లని, సీట్లను కూడా మహా అగాది కూటమి, కాంగ్రెస్ కూటమి గెలుచుకుంది. కానీ ఆ భ్రమలు ప్రజల్లోకి తెలిసిపోయాయి, అర్థమైపోయాయి. నాడు ఎన్నికల్లో చేసింది అసత్య ప్రచారం. ప్రజాస్వామ్యం విలువల పట్ల, రాజ్యాంగ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడం పట్ల ఒక అచంచలమైన విశ్వాసం ప్రకటించే పార్టీ భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ కూటమిని ప్రజలు విశ్వసించారు. ఒకసారి చేసిన అసత్య ప్రచారాల కారణంగా జరిగిన పొరపాటును సరిదిద్దుకుంటూ ఇవాళ మహాయుతికి పట్టం కట్టి మహా అగాదికి గుణపాఠం నేర్పారు. ఇవాళ క్షమాపణ, జాతికి సమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ. ఉత్తుత్తి ఒక రాజ్యాంగాన్ని తీసుకొని, రాజ్యాంగం అంటే తెలియదు, ప్రియాంబుల్ కూడా ఏనాడు చదవని వ్యక్తి, రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాతని గౌరవించుకుంటూ ఐదు పుణ్యక్షేత్రాలని నిర్మించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారి పట్ల ఇవాళ ప్రజల్లో అసత్య ప్రచారం చేసినందుకు, రాజ్యాంగాన్ని అవమానించినందుకు ఈ దేశానికి, ఈ జాతికి రాహుల్ గాంధీ గారు క్షమాపణ చెప్పాల్సిన అవసరం. ఈ అపజయానికి ఆయన పూర్తిగా బాధ్యత వహించాలి. అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ కానీ, కాంగ్రెస్ గూటిలోంచి వచ్చిన ఇతర ప్రాంతీయ పార్టీల పక్షులకు కానీ ఇవాళ ప్రజలు ఆదరించడం లేదు. ఇవాళ ప్రపంచంలో విశ్వనాయకుడిగా ఎదిగిన నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల విశ్వాసం ప్రకటించారు. మహారాష్ట్ర లాంటి చోట వరుసగా మూడోసారి విజయం సాధించడం, రెండు వందల పైగా సీట్లలో ఇవాళ ముందడుగులో ఉన్నాం, మెజార్టీలో సాగుతూ ఉంది. అంటే చిన్న విషయం కాదు. మారుస్తారని, రిజర్వేషన్లు తొలగిస్తారని చేసిన అసత్య ప్రచారం వల్ల నాడు ఎన్డీఏ కూటమికి కొద్ది దెబ్బ తగిలిన మాట వాస్తవం. మొన్న మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా మా ప్రచారం ప్రధానంగా సాగింది ఏంటంటే, ఈ తెలుగు రాష్ట్రాల తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అక్కడ వెళ్ళి మేము ఏదేదో చేసి చూపిస్తున్నాం అని చెప్పడం జరిగింది. వాటిని మనం కర్ణాటక నుంచి కూడా అదేవిధంగా చెప్పడం జరిగింది. మేము అక్కడికి వెళ్ళి వాటిని ఎక్స్పోజ్ చేసే విధానం చేశాం. ఎందుకంటే అక్కడ ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇస్తామన్నారు తెలంగాణలో, ఇవాళ దాకా ఇలా. అదే ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో వచ్చిన నాలుగో నెలల్లోనే దీపావళి పండుగ సందర్భంగా ఉచిత సిలిండర్లు ఇచ్చింది. అక్కడ జాబ్ క్యాలెండర్ ఇస్తాము, జాబ్ కార్డులు ఇస్తామని చెప్పారు. ఉద్యోగ నామిన Telangana public service commission notification ఇస్తాము ఇవాళ. ఇక్కడ మొదటి సంతకం, ఇక్కడ రాష్ట్రంలో యువతకి ఇచ్చిన హామీ మేరకు మొదటి సంతకం ఇచ్చి డిఎస్సి ద్వారా పదహారు వేల ఐదు వందల ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇవ్వడానికి వాళ్ళ శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా అక్కడ మూడు రెండు వేల రెండు వందల నుంచి నాలుగు వేల రూపాయలకు పెన్షన్ పెంచుతామని చెప్పారు. ఏ రకంగా అయితే ఇది రాష్ట్రంలో గతంలో మూడు రెండు వేల నుంచి మూడు వేలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినాడు కాబట్టి తెలంగాణలో ఇప్పటికి కూడా పెన్షన్లు పెంచే ప్రయత్నం చేయలే. కానీ బూటకు ప్రచారాలు చేశారు, బూటకు హామీలు చేశారు, నెరవేర్చలేరని ప్రజలు నమ్మారు. అందుకనే కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున డబ్బులు మూటలు తీసుకొని రేవ సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి, సిద్ధరామయ్య గారి దగ్గర నుంచి, డీకే శివకుమార్ గారి దగ్గర నుంచి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర నుంచి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర నుంచి మొత్తం నేతలందరూ అక్కడ మూట కట్టుకొని, కట్ట కట్టుకొని పోయి మహారాష్ట్ర తెలుగు ప్రాంతాల్లో ప్రచారం చేశారు. ప్రధానంగా తెలుగు ప్రాంతాల్లో, ఆ ప్రాంతాల్లో, మరాఠ్వాడ ప్రాంతాల్లో, నాందేడు, సోలాపూరు లాంటి ప్రాంతాల్లో వీళ్ళు అక్కడే కూర్చున్నారు నాయకులందరూ డబ్బు మూటలు తీసుకెళ్ళి. అయినా కూడా తెలుగు జాతి మొత్తం ఇవాళ దేశంలో ఇచ్చిన హామీని నెరవేర్చే కూటమి ఏదన్నా ఉంటే అది ఎన్డీఏ కూటమి, పార్టీ ఏదన్నా ఉంటే బీజేపీ అనేది విశ్వ విశ్వసిస్తున్నారు. కాబట్టి ఇక్కడ అక్కడ కూడా తెలుగు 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 ప్రజలు మహారాష్ట్రలో కూడా మహాయుతి కూటమికి పట్టం కట్టారు, ఆ కూటమి అభ్యర్థులను గెలిపించారు. ఆ సందర్భంగా ప్రధానంగా తెలుగు ప్రజలు ఎంతమంది అయితే మహారాష్ట్రలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.